చాలా రైతులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇబ్బందులు పడటానికి కారణం ఈరోజు అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఈ అమెరికా టారిఫ్ ఒక ముఖ్యమైనటువంటి కారణం. అది ఆక్వా కావచ్చు, లేకపోతే ఇతర వ్యాపార పంటల్లో కావచ్చు. ఇప్పుడు వ్యాన్స్ అమెరికా ఉపాధ్యక్షుడు మన దేశంలో పర్యటిస్తున్నాడు. ఆయన ఏం చెబుతున్నాడు? అమెరికా నుంచి దిగుమతి అయ్యేటువంటి వ్యవసాయ ఉత్పత్తులు, అది గోధుమ కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఇటువంటి వాటి మీద, ఆహార ఉత్పత్తుల మీద పన్ను తగ్గించండి. డబ్ల్యూటీఓ ప్రకారం మనకున్న దాంట్లో అమెరికా దిగుమతుల మీద వన్ థర్డే మనం పన్ను వేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ వేయొచ్చు మనం పన్ను డబ్ల్యూటీఓ నిబంధనల ప్రకారం వ్యవసాయ ఉత్పత్తుల మీద, దిగుమతి మీద. కానీ థర్టీ సిక్స్ పర్సెంట్ మనం వేస్తున్నాం. ఇప్పుడు దాన్ని మేము టెన్ పర్సెంట్ వేస్తున్నాం కాబట్టి నువ్వు కూడా టెన్ పర్సెంట్ తగ్గించు అంటున్నారు. అంటే ఏమవుతుంది రేపు పొద్దున? మొత్తం ఆహార ఉత్పత్తులు, వ్యవసాయ ఉత్పత్తులన్నీ డంప్ అయిపోతాయి భారతదేశంలో. ఇక రైతులు బతకాల్సిన అవసరం ఉండదు, గిట్టుబాటు ధరలు ఉండవు, బలైపోతారు. ఎట్టి పరిస్థితుల్లో వ్యవసాయ ఉత్పత్తుల దిగుమతిని ఫ్రీ ట్రేడ్ కింద వ్యాన్స్తో ఒప్పందానికి రాకూడదు. ఇది దేశ రైతుల యొక్క భవిష్యత్తు, వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ జీవితాలతో కూడుకట్టుకున్నటువంటి విషయము. అందుకని ఈరోజు రాష్ట్రంలో మిర్చి రైతులు, పత్తి రైతులు, పొగాకు రైతులు, ఆక్వా, కోకో ఒకటి కాదు అన్ని రైతులు ఇంత తీవ్రమైన సంక్షోభం గత నాలుగైదు సంవత్సరాలు ఎప్పుడూ లేదు రాష్ట్రంలో. తీవ్రమైన వ్యవసాయ సంక్షోభం వస్తూ ఉంది.